Hi friends, welcome to God is great seventy త్రీకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. అప్పుల బాధ తట్టుకోలేకపోతున్నారా? అయితే ఈ చిన్న మార్పు చేసి చూడండి. ఇంట్లోకి అన్ని శక్తులు ప్రవేశ ద్వారం, ప్రధాన గేటు, శుభ అశుభ శక్తుల ఈ ద్వారం ద్వారానే మన ఇంట్లోకి వస్తాయి. కాబట్టి ఇంట్లో ధన సంపత్తి నిలకడగా ఉండాలంటే ఇంటి ప్రధాన ద్వారం శుభంగా ఉండేలా చూసుకోవాలి. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి గుమ్మం నుంచి శుభ ఫలితాలను ఇవ్వాలి. ఇంటి తలుపులు తగిన మార్గంలో లేకుంటే ఎంత సంపాదించినా అదృష్టం ఉండదు. వాస్తు నిపుణుల సూచనల ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం వద్ద కొన్ని మార్పులు చేసుకోవడం ద్వారా మన ఇంట్లోకి శుభశక్తిని ఆహ్వానించవచ్చు. ముఖ్యంగా ఒక బట్టలో ఉప్పు గట్టి ఇంటి ప్రధాన ద్వారం వద్ద వేలాడదీయడం వల్ల ఇంట్లోకి వచ్చే ప్రతికూల శక్తి తగ్గిపోతుందని నిపుణులు చెబుతున్నారు. ఉప్పు ప్రాకృతిక శుద్ధి సాధనంగా పనిచేస్తుంది. ఇది ఇంట్లోని ప్రతికూల శక్తిని తక్కువ చేసి ధన ప్రవాహాన్ని పెంచుతుంది. ఉప్పుతో వాస్తు ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. ఇంట్లో డబ్బు నిలకడగా ఉండేందుకు సహాయపడుతుంది. ఇంట్లో సానుకూల శక్తి పెరిగే ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. ఇంట్లో మనశ్శాంతి పెరిగి కుటుంబ సభ్యుల మధ్య సత్సంబంధాలు ఏర్పడతాయి. ఇంట్లో అందరూ ఆరోగ్యంగా ఉండేందుకు సహాయపడుతుంది. పనులు విజయవంతంగా పూర్తి కావడానికి, కొత్త అవకాశాలు దొరకడానికి సహాయపడుతుంది. వాస్తు ప్రకారం ఇంటి గుమ్మము బయట నుంచి ఇంట్లోకి ప్రవేశించే శక్తుల ఇంట్లో ఉన్న వాతావరణాన్ని నిర్దేశిస్తాయి. మీరు ఎంత శ్రమ చేసినా డబ్బు నిలవకపోతే ఇంటి వాస్తును ఒకసారి పరిశీలించుకోవాలి. ముఖ్యంగా ఇంటి గుమ్మం వద్ద సరైన వాస్తు లేకుంటే కుటుంబానికి ఆర్థిక ఇబ్బందులు తప్పవు. ఇంటి ద్వారం నైరుతి దిశలో లేకుంటే చూసుకోవడం ముఖ్యం. అలాగే ఇంటి తలుపు ముందు చెత్త లేదా అడ్డంకులు లేకుండా క్లీన్గా ఉంచాలి. వాస్తు చిట్కాలతో ఉండే లాభాలు ఏమిటంటే ఇంట్లో ధన సంపద నిలకడగా ఉంటుంది, ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి, కుటుంబంలో సుఖశాంతి పెరుగుతుంది, కష్టమైన పనులు సులభంగా పూర్తవుతాయి, బిజినెస్ ఉద్యోగాలలో వృద్ధి కనిపిస్తుంది. ఇంట్లో శుభశక్తిని పెంచండి. ఇలా ఇంటి గుమ్మానికి ఎల్లప్పుడూ శుభ్రత కల్పించాలి. ఇంటి తలుపులు గోధుమ రంగు లేదా పసుపు రంగులో ఉండాలి.
ప్రతి శుక్రవారం నాడు తులసి లేదా గోమూత్రంతో ఇంటిని శుభ్రం చేయడం మంచిది. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర ఎల్లప్పుడూ దీపం వెలిగించి ఉంచాలి. మన ఇంట్లో వాస్తు దోషాలు ఉంటే ఎంత సంపాదించినా డబ్బు నిలబడదు. ఇంటి ప్రధాన ద్వారం వద్ద కొన్ని చిన్న మార్పులు చేయడం ద్వారా ధనలాభం, ఆరోగ్యం, శుభశక్తిని ఆకర్షించవచ్చు. ఫ్రెండ్స్, విన్నారుగా. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.